హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్రంలో ముఖ్యంగా డిఎస్సి నోటిఫికేషన్ ఏంటి, దీని పరిస్థితి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కన్ఫర్మ్, తెలంగాణ రాష్ట్ర విద్యార్థులైతే అభ్యర్థులైతే డౌటే లేదు. ఎందుకంటే అక్కడ కోదండరామ్ గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చే విధంగా ప్రపోజల్ ఉంది. కోదండరామ్ గారు విద్యాశాఖ మంత్రి అయితే మీకు మెగా డిఎస్సి ఇరవై వేల పోస్టుల పదిహేను వేల పోస్టుల కన్ఫర్మ్, నో డౌట్ ఎట్ all. అది ఎప్పుడు అనేది క్లారిటీ వస్తుంది రెండు మూడు రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పిల్లలందరూ కూడా ఐదారు లక్షల మంది అభ్యర్థులందరూ కూడా చాలా నిరాశ నిరాశావాదంలో ఉన్నారు నిరాశావాదంలో ఉన్నారు. ఏంటి మాకు డిఎస్సి వస్తుందా రాదా, వస్తుందా రాదా, వస్తుందా రాదా, వస్తుందా, ఇదే విధమైనటువంటి డిప్రెషన్కి గురయ్యి సరిగ్గా చదవలేకపోతున్నారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి సమాచారంతో మేము ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఎప్పుడు ప్రతిరోజు టెస్టులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఈ స ఈ టైంలో మీకు టెస్ట్లకి నేనేం వసూ అమౌంట్లు ఏమి అన్నీ వసూలు చేయట్లేదు. ఫ్రీగా ఎస్జిటి కానీ, గ్రూప్ టూ కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు టెస్టులు పెట్టారు రేట్లు. అలా నేను వద్దు అని చెప్పాను మా వాళ్ళకి. ఇప్పుడే నిరుద్యోగులు చాలా బాధల్లో ఉన్నారు. కాబట్టి మేము చేయగలిగేది ఏంటంటే మంచి టెస్టులు మంచి టెస్టులు మీకు ఫ్రీగా అందిస్తున్నాము. కాబట్టి యాప్ డౌన్లోడ్ చేసుకుని టెస్టులు రాసుకోండి. అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్లో కూడా టెస్టులు రాసుకోండి. మరి ఈ విషయంలో, ఈ నిరుద్యోగ విషయంలో నిన్న నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ప్రతిపక్ష నాయకులను కూడా కలవడం జరిగింది. నాదెండ్ల మనోహర్ గారిని కలిసి మెమోరాన్ని ఇవ్వడం జరిగింది. దానిలో మేనిఫెస్టో ఏ విధంగా ఉండాలి, డిఎస్సి అనేటటువంటిది మెగా డిఎస్సి అనేటటువంటి మేనిఫెస్టో కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా మెగా డిఎస్సి ఎప్పుడు వస్తుందో ఆ మంత్ కూడా చెప్పాలి అని నిరుద్యోగుల ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి జాబ్ క్యాలెండర్ కూడా ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి అనేటటువంటిది కూడా ఈ మేనిఫెస్టోలో ఏర్పాటు చేయమని మరి నిరుద్యోగులు చెప్పడం జరిగింది.
సో ఇది దీనికి ముఖ్యంగా సిద్దిక్ గారు, అదేవిధంగా సురేష్, పవన్ యాదవ్, ఈ విధంగా మిగిలినటువంటి నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా మరి మీ తరపున చాలా ఫైట్ చేస్తున్నారు. మరి అందరూ కూడా మెగా డిఎస్సి వేయాలి, మెగా డిఎస్సి అని ట్యాగ్ చేస్తూ మరి ప్రభుత్వానికి తెలిసే విధంగా అందరూ కూడా చేస్తున్నారు. కాబట్టి నేనేమంటాను, ఈ డెవలప్మెంట్ అంతా చూసిన తర్వాత నేను మీకు ఇచ్చేటటువంటి భరోసా ఏంటంటే, ఒకే ఒక విషయం అయితే నేను చెప్పగలను. ఏంటంటే ఏంటంటే ఈ ఎలక్షన్ కోడ్ ముందు అదిరిపోయేటటువంటి న్యూస్ వస్తుందని నేను అంటున్నాను. మీరు ఎవరు ఊహించలేనటువంటి న్యూస్ వస్తుందని నేను అనుకుంటున్నాను. వార్తలు ఏంటి అది? ఎనిమిది వేల ఐదు వందల, పదివేల, పదిహేను వేల, ఇరవై వేల, ఇరవై ఐదు వేల. ప్లీజ్ రిమెంబర్ వన్ సెకండ్, ఎనిమిది వేల ఐదు వందల, పదివేల, పదిహేను వేల, ఇరవై వేల, ఇరవై ఐదు వేల. నేను ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, గత చరిత్రను మనం పరిశీలిస్తే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ వాళ్ళు ఏమి అనుకు ఏమి కోరుకుంటారంటే సెన్సేషనల్ కోరుకుంటారు, వాళ్ళ యొక్క మార్కు ఉండాలని కోరుకుంటారు. అంటే నేను ఒక ఒక పార్టీకి నేను ఫేవర్గా మాట్లాడుతున్నా, ఉన్న విషయం నేను చెప్తున్నాను. చాలామంది సైకోయిజాన్ని ప్రదర్శిస్తూ డిప్రెషన్కి గురైనట్టుగా ఏదేదో తప్పుడు మెసేజ్ పెడుతుంటున్నారు. పెట్టద్దు. నేనేం చెబుతానంటే సెన్సేషన్ కోరుకుంటారు. అంటే సెన్సేషన్ అంటే ముందే ఫస్టే అనౌన్స్ చేసి నేను పదివేలు నోటిఫికేషన్ ఇస్తాను, ఇరవై నోటిఫికేషన్ ఇస్తాను, ముప్పై వేలు నోటిఫికేషన్ ఇస్తాను అంటే దాంట్లో పస ఉండదు, పస ఉండదు. అంటే వారు వారి దృష్టి నేను మాట్లాడేది, దాంట్లో బ్రేకింగ్ ఏమీ ఉండదు. అలా కాకుండా నైట్కు నైటే స్టేట్మెంట్ ఇచ్చేసేసి ఇరవై వేల పోస్టులతో లేదా పదిహేను వేల పోస్టులతో మెగా డిఎస్సి ఇస్తున్నామంటే ఒక ఊపు వస్తుంది అనమాట. గ్రాఫ్ బాగా పెరిగిపో పెరిగిపోతుంది వాళ్ళు అనుకుంటారు. అది వాళ్ళ వాళ్ళ ఆలోచన, ప్రభుత్వం యొక్క ఆలోచన. సో ఆ ఉద్దేశంతో మెగా డిఎస్సి అనేది ఎలక్షన్ కోడ్ రేపరంగా కూడా ఈరోజు రావచ్చు. Please remember this point once again, అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నుండి ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు, ఎలక్షన్ కోడ్ అనేది మీరు అనుకున్నట్టు ఫిబ్రవరి సెకండ్ రాదు, అన్డౌటెడ్లీ షూర్.
ఎలక్షన్ కోడ్ అనేది ఫిబ్రవరి ఎండింగ్కి వస్తుంది. అంటే ఇరవయో తారీఖు తర్వాత ఎప్పుడైనా రావచ్చు. ఎలక్షన్ కోడ్ ఫిబ్రవరి ఇరవయో తారీఖు తర్వాత ఎప్పుడైనా రావచ్చు. అప్పటి వరకు అప్పటి వరకు నోటిఫికేషన్ అనేటటువంటిది అది మెడ మీద కత్తి వేలాడినట్టు వేలాడుతుందంట. ఇప్పుడే కంక్లూజన్కి వచ్చేసేసి రకరకాలు చెప్తున్నారు, రకరకాల యూట్యూబ్లో చెప్తున్నారు. ఇప్పుడే కంక్లూజన్కి వచ్చేసేసి డిఎస్సి ఉండదు అని మీరు కంక్లూజన్ రావద్దు, వస్తే తప్పు. Please remember this point, please remember this point. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే, సార్ మరి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఎగ్జామ్ పెడతారా? పెట్టరు, అది మాత్రం జరగదు. మరి ఎప్పుడు పెడతారు? ఏప్రిల్ మేలో ఎగ్జామ్ పెడతారు. అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏప్రిల్ మేలో ఎగ్జాము పెడతారు. అలా గత రెండు వేల తొమ్మిది డిఎస్సిలో మే ఇరవై ఎనిమిదో తారీఖున ఎగ్జామ్ పెట్టారు. Please remember this point. May ఇరవై ఎనిమిదో తారీఖున డిసెంబర్ మొదటి వారంలో నోటిఫికేషన్ ఇచ్చి యాభై వేల పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చి మెగా డిఎస్సి ఇచ్చేసేసి డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఎగ్జామ్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అంటే సారీ మే ఇరవై ఎనిమిదిన మే ఇరవై ఎనిమిదిన ఎగ్జాము కండక్ట్ చేశారు. అంటే ఏప్రిల్ మేలో ఎలక్షన్లు ఉంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేశారు. లక్కీగా ఆ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కండక్ట్ చేశారు. నెక్స్ట్ మీరు అనొచ్చు, సార్ కొత్త ప్రభుత్వం వస్తే మరి ఈ నోటిఫికేషన్ కంటిన్యూ చేస్తారా? ఎందుకు కంటిన్యూ చేయరు? తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఐదు వేల పోస్టులు ఇస్తే, ఐదు వేల ఎనభై పోస్టులు ఇస్తే దానికి అను అనుగుణంగా ఈ పో పోస్టులను యాడ్ చేసి మెగా డిఎస్సి కండక్ట్ చేయట్లా? మెగా డిఎస్సి కండక్ట్ చేస్తారు కదా. అందువల్ల ఆ ప్రభుత్వం వచ్చింది ఇచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం చేయదు, ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వచ్చే ప్రభుత్వం చేయదు అనేటటువంటిది ఏమీ లేదు. ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిదిలో ఏడు వేల తొమ్మిది వందల పోస్టులు డిఎస్సి ఇస్తే ఇచ్చి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఓడిపోయింది. ఇమ్మీడియట్గా ఈ వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇమ్మీడియట్గా ఆ పోస్టులకి ఇమ్మీడియట్గా ఇచ్చేసింది. ఇది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ కల్లా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసింది. ఇచ్చేసేసి మరి వాళ్ళు జాబ్లో జాయిన్ అయ్యారు. పీజీటీలు కానీ, టీజీలు కానీ, టీజీటీలు కానీ, ఎస్జీటీలు కానీ, స్కూల్ అసిస్టెంట్లు కానీ అందరూ కూడా జాయిన్ అయ్యారు. కాబట్టి మీరు మీ తెలియక ఏదేదో మాట్లాడుతున్నారు. కాబట్టి మీ ఈ మీకు ఇచ్చేటటువంటి నేను సలహా సూచన ఏంటంటే, సలహా మాత్రమే, నేను సలహా డిమాండ్ కాదు, డిమాండ్ కాదు, సలహా సూచన మాత్రమే. అంటే నా మిత్రులు చాలామంది చదువుతున్నారు కాబట్టి, నా మీద చాలామంది డిపెండ్ అయ్యారు కాబట్టి, నేను చెప్పబోయేటటువంటి ఎన్ని వీడియో నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, ఎన్ని వీడియోలైనా రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. Yes, please remember this point. రావడానికి ఎక్కువ ఛాన్సెస్. ఎన్ని పోస్టులతో ఎనిమిది వేల ఐదు వందలు కావచ్చు, పదివేలు కావచ్చు, పదిహేను వేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, ఇరవై ఐదు వేలు కావచ్చు.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యాభై వేలు ఇచ్చినట్టు దాంట్లో సగమైనా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళ దగ్గర చరిత్ర ఉంది కాబట్టి, ఎవిడెన్స్ ఉంది కాబట్టి, ప్రతి ఓటు వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి. మరి నిరుద్యోగులు కూడా చాలామంది అగ్రెసివ్తో ఉండరు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మేమందరం కూడా నిలబడతామంటున్నారు. ఎస్, కాబట్టి అది ఆ ప్రభుత్వానికి చాలా ఇబ్బంది అట్లా నిలబడతాయి. ఎందుకంటే ప్రభుత్వ ఓటు మరి వాళ్ళకు వచ్చేస్తుంది, ప్రభుత్వానికి వెళ్ళాల్సిన ఓటు ఎవరైతే నిలబడతారో వాళ్ళకి వచ్చేస్తుంది. అప్పుడు ప్రభుత్వం లాస్ అవుతుంది అన్నమాట. ఎవరైతే ఆ ఏరియాలో కంటెస్టింగ్ క్యాండిడేట్ ఉన్నాడో అతను లాస్ అవుతాడన్నమాట. కాబట్టి ఇవన్నీ తలకాయ నొప్పులన్నీ ఎందుకు? ఈ నాలుగైదు సంవత్సరాలు నాలుగైదు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల వరకు మనం డిఎస్సి వేయలేదు కాబట్టి ఈ నాలుగు సంవత్సరాల్లో ఉన్నటువంటి పోస్టులు తీసుకుని, అదేవిధంగా మార్చి ఏప్రిల్ లేదా మే జూన్ వరకు ఉన్నటువంటి పోస్టులు కలుపుకొని నోటిఫికేషన్ వేయాలనేటువంటిది ఒక ఛాన్స్, ఒక ఒక ఆలోచన ఉంది. ఆ ఉద్దేశంతోనే బొత్స బొత్స సత్యనారాయణ గారు మరి ఏమీ లేకుండా అండ కదా, ప్రభుత్వ పరిశీలన ఉంది, ప్రభుత్వ పరిశీలన ఉంది, ప్రభుత్వ పరిశీలన ఉంది కాబట్టి మెగా డిఎస్సి త్వరలో వేస్తామని అంటారు కదా. ఉత్తమాటలు ఏం చెప్పరు కదా, ఉంటేనే కదా అనేది. అదేవిధంగా సాక్షి వెబ్లో కూడా ఈ న్యూస్ని పెట్టారు కదా, ఇంతకుముందు ఇచ్చినటువంటి బొత్స సత్యనారాయణ గారు ఇచ్చినటువంటి ఆ మాటలన్నీ కూడా, వర్డ్స్ అన్ని కూడా. కాబట్టి కాబట్టి డిఎస్సి అనేటటువంటిది నైంటీ పర్సెంట్ ఉంటుందండి, మెగా డిఎస్సి ఉంటుంది. ఇంకోటి, మెగా డిఎస్సి లేకోకుండా ఐదు వేల పోస్టులు ఆరు వేల పోస్టులు ఇవి ఈ టైంలో వేయరు. ఎందుకంటే అది ఇంకా పిల్లల్ని ఇంకా రెచ్చగొట్టినట్టు అయితే, తక్కువ పోస్టులు అయితే పిల్లల్ని ఇంకా రెచ్చగొట్టినట్టు అయితే ఇంకా రెచ్చిపోతారు. తెలంగాణలో ఏ విధంగా రెచ్చిపోయారో, ఈ అసలు నోటిఫికేషన్ ఇవ్వకుండా ఉన్నా పర్వాలేదు, కానీ మరీ తక్కువ పోస్టులు ఇస్తే కొన్ని జిల్లాల్లో పోస్టులు ఉండి కొన్ని జిల్లాల్లో జీరో ఉంటే ఏమవుతుందంటే మరి వాళ్ళకి వాళ్ళకి గొడవలు జరిగి మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి అవకాశం ఉంది. అలా కాకోకుండా ఒక మెగా డిఎస్సి వేసేసి పదివేల పదిహేను వేల ఇరవై వేల ఇరవై ఐదు వేల పోస్టులు వేసేసి మీరు చదువుకుంటారు బాబు అంటే మీరు ఇంట్లో ఇంట్లో ఒక ఏదైనా కోచింగ్ సెంటర్లోనో బుక్స్ లేదా రూముల్లోనో మీ ఆలోచన మీరు చదువుకుంటూ ఉంటారు. అట్లా కాదు మిమ్మల్ని ఫ్రీగా వదిలేసేసి డిఎస్సి లేదు ఏమీ లేదనుకుంటే ఏమవుతుందంటే మీరు నిరుద్యోగ అభ్యర్థులు ఏం చేస్తారంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా దుష్ప్రచారం చేస్తారు. అదే ప్రభుత్వానికి మంచిది కాదు ఆ ప్రచారం. తల్లిదండ్రులను ప్రభావితం చేస్తారు, ప్రెస్ని ప్రభావితం చేస్తారు, ఆ గ్రామంలో ఉన్నటువంటి అభ్యర్థులను ప్రభావితం చేస్తారు.
ఈ విధంగా మెగా మెగా డిఎస్సి అనేటటువంటి గ్రామాల్లో చాలా చాలా హైలైట్గా ఉంటుంది. ఒక గ్రామంలో ఒక అభ్యర్థి టీచర్ పోస్టు సాధించాడు అనుకో, either school assistant or S G T, ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అతన్ని ఒక హీరోగా చూస్తారు. అతను ఒక హీరోగా చూస్తారు. అబ్బా పలానా వాడు టీచర్ పోస్ట్ కొట్టాడంట, సాధించాడంట, మంచి ర్యాంక్ వచ్చిందంట, పలానా అబ్బాయి పలానా అబ్బాయి అని ఆ తల్లిదండ్రులకి, అతనికి, ఒకవేళ అతనికి మ్యారేజ్ అయితే అతను చేసుకున్నటువంటి అమ్మాయికి, అతని యొక్క పిల్లలకి మంచి పేరు వస్తుందన్నమాట. సో దీని ప్రభావం ఏమవుతుందంటే ఫలానా వైసీపీ ప్రభుత్వంలో ఫలానా వైసీపీ ప్రభుత్వంలో మేము ఇన్ని వేల పోస్టులకి నోటిఫికేషన్ వస్తే ఇన్ని పోస్టులు సాధించాము అనేటట్టు వస్తుంది. ఏ ప్రభుత్వం కూడా అప్రతిష్టతను మూట కట్టుకోదు. ఎస్, ప్లీజ్ రిమెంబర్, వినండి ఇవన్నీ కూడా. ఏ ప్రభుత్వం కూడా ప్రజలకు మంచి చేయాలనే చూస్తుంది కానీ చెడు చేయాలని చూడదు. ఎస్, ఏ ప్రభుత్వం కూడా. కాబట్టి మీకు మెగా డిఎస్సీ రాయి రావడానికి అవకాశం ఉంది. నేను చెప్పా కదా, ఎనిమిది వేల ఐదు వందలు అయితే మెగా డిఎస్సి కాదు, పదివేలు అయితే మెగా డిఎస్సి కాదు, పదిహేను పన్నెండు వేల నుంచి పైగా ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా మెగా డిఎస్సి కిందకి వస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసినటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఈ కొద్ది రోజులు నిబ్బరంగా ఉండండి, కాన్ఫిడెంట్తో ఉండండి, ఎలాంటి డిప్రెషన్కు గురి కాకోకుండా నా జీవితం అయిపోయింది, ఇంకా ఏముంది అనేటటువంటి ఆ ఆ కాన్సెప్ట్ని బయటకు పంపించేయండి. ఎస్, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతిపక్షాలన్నీ కూడా మేనిఫెస్టోలు పెడుతున్నాయి. ఏది రేపమాప మేనిఫెస్టోని రిలీజ్ చేస్తున్నాయి. ఏది మెగా డిఎస్సి, జాబ్ క్యాలెండర్ ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో ఫలానా నెలలో అని కూడా పెడుతున్న పెడుతున్నాయి. మరి ఇవన్నీ చూసి, ఈ మేనిఫెస్టో చూసి మరి గవర్నమెంట్కి ఎట్లా ఉంటుంది, మరి ఎటువైపు మొగ్గు చూపుతారు? ఉదాహరణకి మహానుభావుడు కేసీఆర్ మేనిఫెస్టో చూడండి, ఆ యూత్కి ఏమి ఇవ్వలా, కనీసం భరోసా ఇవ్వలా, మేము వస్తే ఇన్ని పోస్టులు ఇస్తామని ఇవ్వలా, మేము వస్తే రైతు బంధు ఇస్తాము, లేదా ఇంకోటి ఇస్తాము ఇంకోటి ఇస్తామని ఇచ్చాడు. అతను ఏం చేశారంటే ఓడగొట్టి ఇంట్లో పడుకోబెట్టారు. అంటే అప్పుడు బాగా ప్రచారం అయిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం బాగా మెగా మంచి మేనిఫెస్టో ఇచ్చింది, కేసీఆర్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం సరైనటువంటి మేనిఫెస్టో ఇవ్వలేదు అని అది విపరీతంగా అభ్యర్థుల్లో ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో దాని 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 ఫలితంగా ఏమైందంటే అన్ని జిల్లాల్లో కూడా నెగిటివ్ పెరిగిపోయి ఓట్లు తగ్గిపోయి ఓడిపోవటం జరిగిందన్నమాట. కాబట్టి ఒకవేళ డిఎస్సి డిఎస్సి ఎవ్వరు అంటే చెప్పేస్తారు, మేము డి డిఎస్సి లేదని నేను చెప్పేస్తాను. ఆశ పెట్టి ఆశ పెట్టి మరి మీ మిమ్మల్ని మోసం చేయరు ఎవరు కూడా. ఉంటేనే చెప్తారు, కూలంకషంగా ఉంటేనే చెప్తారు డిఎస్సి డిఎస్సి ఉందని. కాబట్టి బొత్స సత్యనారాయణ గారు చెప్పారు కాబట్టి మీరు నమ్మొచ్చు. మెగా డిఎస్సి అయితే నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, నా కాన్ఫిడెంట్ అది మెగా డిఎస్సి ఉంటుంది. తప్పనిసరిగా మీరు ప్రిపేర్ అవ్వండి. మరి వన్స్ అగైన్ మరి ఈ మీకోసం పాటుపడుతున్నటువంటి రేపు డిసెంబర్ రేపు జనవరి పదిహేడో తారీఖున అన్ని జిల్లాల్లో ధర్నా కార్యక్రమాలు కూడా చేస్తున్నాను నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో. మరి వాళ్ళందరూ కూడా మీరందరూ మీకు సప్ మీరు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి చక్కగా ఎలాంటి హింసాయుతమైనటువంటి పద్ధతులు కాకుండా అహింసాయుతమైనటువంటి మార్గంలో మీరు నడవాలని వన్స్ అగైన్ సిద్దిక్ గారికి, అదేవిధంగా పవన్ యాదవ్ గారికి, మీనటువంటి రమేష్ సురేష్కి, వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మన తరఫున తెలియజేస్తూ thank you.